చాలా మందికి కూడాను ఎన్లార్జ్ ప్రోస్టేట్ అంటూ ఉంటాం. అంటే జెంట్స్ లోని ఒక ప్రాబ్లం వస్తూ ఉంటుంది. తరచూ కూడాను యూరిన్ కి పోతూ ఉంటారు. అంటే ప్రతిసారి కూడా యూరిన్ వస్తున్నట్టుగానే ఉంటుంది. సో అది అసలు ఏ ఏజ్ వాళ్ళకి స్టార్ట్ అవుతుంది, దాని వలన ఇంకేమైనా అదర్ ఇష్యూస్ వస్తూ ఉంటాయా, ఎందుకు వస్తుంది, దానికి ట్రీట్మెంట్ ఏంటి అన్న దాని గురించి అయితే డాక్టర్ గారితో మాట్లాడతాం. నమస్తే డాక్టర్.
నమస్తే.
So that is also males issue.
Males issue అండి.
So clarity కావాలి, చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. యాక్చువల్ గా షుగర్ డయాబెటిక్ ఉన్న వాళ్ళకి తరచూ యూరిన్ ప్రాబ్లమ్ ఉంటూ ఉంటుంది.
ఉంటుంది.
బట్ ఈ ఇష్యూ వలన కూడా ఇష్యూ ఉంటుంది అన్నారు.
సో మగవాళ్ళు ఒక సర్టన్ ఏజ్ అంటే maybe around forty, late forties, early fifties లో ప్రాస్టేట్ ప్రాబ్లమ్ అని వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రాస్టేట్ గ్లాండ్ అంటే మగవాళ్ళకి బాగా ఇది పెద్దగా అవుతుంది.
హ్మ్.
ఇది ఏంటి అంటే మనము మూత్రం పోతా ఉన్నప్పుడు, యూరిన్ పాస్ చేస్తా ఉన్నప్పుడు ఈ గ్లాండ్ పెద్దగా అవుతే దాన్ని బయటికి ఫ్లో అనేది బయటికి రానియకుండా అడ్డంకం లాగా ఉంటుంది, బ్లాక్ చేస్తూ ఉంటుంది.
హ్మ్. బ్లాక్ చేస్ హ్మ్. హ్మ్.
ఈ ప్రాస్టేట్ ఎంత పెద్దగా అవుతే అంత ప్రాబ్లం ఎక్కువ అండి.
ఓకే.
సో నార్మల్గా మనం వాష్రూమ్కి మాటి మాటికి వెళ్ళాల్సింది వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఎన్నిసార్లు పాస్ చేసినా కొద్దిగా మిగిలిపోయినట్టు ఉండడము అండ్ కంప్లీట్గా ఎంటీ కాకపోవడము, బాగా ప్రెషర్ కావాలి కంప్లీట్గా, అండ్ దార కరెక్ట్గా ఉండదు.
హ్మ్. అవును. డిస్టర్బెన్స్‌గా ఉంటుంది బాగా.
చాలా మటుకు ప్యాంట్ మీద పడి చాలా ఎంబారసింగ్గా ఉంటుంది.
హ్మ్. అయ్యో!
అండ్ ఎస్పెషల్లీ మగవాళ్ళకి అరౌండ్ సిక్స్టీ ఉన్నప్పుడు మనం ఒక రాత్రి ఒక పార్టీకి పోయినప్పుడు ఫస్ట్ వాష్రూమ్ ఎక్కడుంది ఫస్ట్ చాలా మందికి ఇది చాలా ప్రాబ్లం అండి.
వెతుక్కుంటారు. అవునవును.
వాష్రూమ్ ఎక్కడుంది ఫస్ట్ పార్టీలోకి పోయినాక ఫస్ట్ వాష్రూమ్ లోకి వెళ్ళి తర్వాత వచ్చి అందరినీ కలవడం అన్నట్టు ఉంటుంది.
రాంగానే ఫస్ట్ అదే అడుగుతారు.
చాలా ఎంబారసింగ్ గా ఉంటుంది.
పార్టీకెళ్ళేటప్పుడు ఇంటి దగ్గర ఎళ్తారు.
ఉంటది. మళ్ళీ వచ్చినాక ఫస్ట్ రీచ్ కాగానే ఫస్ట్ అక్కడికి వెళ్ళాల్సింది వస్తుంది.
మళ్ళొచ్చినాక అడుగుతారు.
చాలా ఎంబారసింగ్ గా ఉంటది, ప్యాంట్ మీద పడితే ఎలా అనేది.
హ్మ్. అవును.
ఇది దానికి ట్రెడిషనల్ గా సర్జరీ అని ఓ మెటల్ క్యాన్యులా లోపలికి పెట్టి కట్ చేసి తీయడము, ఒక బ్యాగ్ లో వారం పది రోజుల పాటు రక్తం చూడడము, ఈ ప్రొసీజర్ ఏ మాత్రం ఉండకుండా ప్రాస్టేట్ ఆర్టరీ ఎంబులైజేషన్ అని కొత్త ప్రొసీజర్ అండి.
హ్మ్. పెట్టేసి ఉంచేయడం. హ్మ్. హ్మ్.
సో ఈ ప్రాస్టేట్ పెద్దగా అయినప్పుడు అది కూడా రక్తనరాలు బాగా సోకి పెద్దగా అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ రక్తనరాలను బ్లాక్ చేసినప్పుడు దానికి న్యూట్రిషన్ అందదు, అదంతకదే స్లోగా ష్రింక్ అవుతుంది.
హ్మ్.
ష్రింక్ అయినప్పుడు ప్రెషర్ లేని కాబట్టి యూరిన్ అనేది బయటికి దార బాగా స్పీడ్గా వచ్చి నార్మలైజ్ అవుతుంది.
నార్మల్‌గా ఎల్ హ్మ్.
అండ్ ఏ బ్యాగ్ పెట్టని అవసరం లేదు, ఏ కటింగ్ లేదు కాబట్టి ఆ రక్తము, ఆ రక్తనరాలు, ఆ సెక్షువల్ డిస్ఫంక్షన్, క్యాన్యులా లేదు, ఏమీ చేయట్లేదు కాబట్టి simpler procedure, less riskier procedure.
హ్మ్.
మీకు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నా, మీకు డయాబెటీస్ ఉన్నా, హైపర్ బీపీ ఉన్నా, ఏది ఉన్నా సరే ఈ ప్రొసీజర్ చేయలేము అనేది లేదు.
హ్మ్. హ్మ్.
ఒక సింపుల్ డే కేర్ ప్రొసీజర్ అండి. నార్మల్గా మీకు అబౌట్ ప్రొసీజర్ చేసినాక ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత అది ష్రింక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఆ ష్రింక్ అవ్వడం స్టార్ట్ అవుతే మీకు సిమ్టమ్స్ చాలా బెటర్ అవుతా ఉంటాయి డెఫినెట్గా.
ఓకే. అసలంటే ఎప్పుడు దేని వలన వస్తుంది అంటారు యాక్చువల్‌గా? వాళ్ళు ఎలా రికగ్నైజ్ అవుతారు?
అంటే బేసిక్‌గా మనము యూరిన్ పాస్ చేస్తా ఉన్నప్పుడు మన ధార స్పీడ్ అనేది తెలుస్తది.
హ్మ్. హ్మ్.
మగవాళ్ళకి ఎస్పెషల్లీ ధార స్పీడ్ తగ్గుతుంది అంటే తెలిసిపోతా ఉంటది.
తెలిసిపోతుంది. అవును. హ్మ్.
అండ్ ఎస్పెషల్లీ ఫిఫ్టీస్ దాటిన తర్వాత చాలా మందికి అది స్లో అవుతా ఉంటది.
హ్మ్. హ్మ్.
యూరిన్ పోవడానికి ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఎక్కువ అవుతుంటది. అంటే పదే పదే పోవాల్సింది వస్తుంటది.
హ్మ్.
ఈ సింప్టమ్స్ వచ్చాయి అన్నప్పుడు ఒక సింపుల్ అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తే మన ప్రాస్టేట్ ఎంత సైజ్‌లో ఉంది?
హ్మ్. హ్మ్.
ఎక్కువుందా? తక్కువుందా? ఏ గ్రేడ్‌లో ఉంది? అది గ్రేడ్ వన్‌లో ఉందా? గ్రేడ్ టూలో ఉందా? అనేది చెప్తారు.
హ్మ్.
ఒక సర్టెన్ సైజ్ తర్వాత పెద్దగా ఉంది అన్నప్పుడు ట్రీట్మెంట్ అనేది నెసెసిటీ అండి.
హ్మ్.
అండ్ ఎస్పెషల్లీ రాత్రి పదే పదే లేసి నిద్ర డిస్టర్బ్ అవ్వి చాలా మంది డిప్రెషన్‌కి గురవుతారు.
అవును. అసలు బయటికి కూడా వెళ్ళరు చాలా మంది.
ఇవన్నీ ఉంటాయి. చాలా మంది.
రాననేస్తారు. వాళ్ళకంటే ఒక షై ఫీల్ లోపల ఉంటుంది. మీరన్నట్టుగా మెంటల్లీ కూడా డిస్టర్బ్ అవుతూ ఉంటారు వాళ్ళు.
అవును.
డిస్కంఫర్ట్ ఫీల్ అవుతూ ఉంటారు.
సో, ఈ దాంట్లలో ప్రాబ్లమ్ మగవాళ్ళకి ఎక్కడొస్తదంటే ఒకటి సెక్షువల్ డిస్‌ఫంక్షన్ వస్తదా ప్రొసీజర్ చేస్తే.
హ్మ్. అవును.
ఎస్పెషల్లీ సర్జరీ తోటి there is a certain amount of sexual dysfunction అయ్యే అవకాశం ఉంటది.
హ్మ్.
సో, చాలా మంది భయపడతారు.
అవును.
ఈ ప్రొసీజర్‌లో మనం ఏ నరం బంద్ చేస్తాం కాబట్టి we know which ones goes where కనిపిస్తా ఉంటాయి.
అవును.
So, if you properly do the procedure, you have no sexual dysfunction at all.
హ్మ్.
ఒకటి. సో, ఆ ప్రాబ్లమ్ అనేది ఉండదు. రెండోది, రాత్రి పదే పదే ఓ పది సార్లు లేస్తే మార్నింగ్ డే టైమ్ అంతా పడుకోవాలి.
అవును.
నిద్రొచ్చినట్టు ఉండి ఆ డిస్టర్బెన్స్ వల్ల చాలా మందికి వేరే ప్రాబ్లమ్స్ వస్తా ఉంటాయి.
అవును. అవునవును.
సో, ఈ ప్రాబ్లమ్ ప్రాస్టేట్ వలన వచ్చే ప్రాబ్లమ్‌ని ఎర్లీగా ట్రీట్ చేస్తే they will have a very good comfortable fifties and sixties.
Sixties అవును. ఆ టైమ్‌లో అసలు వాళ్ళకి రిలాక్స్ అవ్వాల్సిన ఏజ్ అది.
డెఫినిట్‌గా. అవ ఆ!
అప్పుడు డిస్టర్బ్ అయిపోతే కష్టము.
అప్పుడు డిస్టర్బ్ అవుతే అసలు
But this is a very nice solution. ఎందుకంటే అసలు కట్ ఉండదు.
డెఫినిట్‌గా.
వాళ్ళకి ఈజీగా తీసేస్తారు కాబట్టి.
సింపుల్ యూట్రైన్ ఫైబ్రాయిడ్ గర్భసంచిలో గడ్డలకు ఎలా చేస్తామో దీనికైనా same procedure.
హ్మ్. సేమా? same.
Prostate artery embolization అంటాము.
హ్మ్.
సో, సేమ్ ప్రొసీజర్ అండి. But the result is very good. And especially మగవాళ్ళకి ప్రాస్టేట్ సర్జరీ అనే వరకు చాలా భయపడతారు.
హ్మ్. అవును.
ఒక మెటల్ క్యాన్యులా లోపలికి పెట్టి కట్ చేయడము, పెయిన్‌ఫుల్, బ్లీడింగ్, బ్లడ్ చూడాలి, ఒక బ్యాగ్ ఏసుకొని తిరగాలి ఓ వారం పాటు, దాంట్లో రోజంతా బ్లడ్ కారుతా ఉంటది అనే వరకు భయమైతుంటది.
పెయిన్‌ఫుల్ భయం. హ్మ్. అవును. హ్మ్.
ఇవి ఏ ప్రాబ్లమ్ లేకుండా లోపల రక్తనరాల లోపల నుంచే ట్రీట్ చేయగలుగుతాం ప్రాస్టేట్ ఆర్టరీ ఎంబోలైజేషన్ అంటే.
హ్మ్. డాక్టర్ ఇది హెరిడిటీ ఏం రాదు గదా!
కొందరికి ఉంటదండి.
వస్తుందా?
అంటే మగవాళ్ళలోకి యాస్ ఫాదర్‌కి కూడా అరౌండ్ ఫార్టీస్, ఫి ఫిఫ్టీస్‌లో ఎర్లీ ఫిఫ్టీస్‌లో మాకు ప్రాస్టేట్ ప్రాబ్లమ్ ఉండే.
ఉంటుందా? హ్మ్.
ఆ కాలంలో సర్జరీ కూడా చేయించుకున్నాడు అంటారు.
కొంతమంది అన్నారు, "అరే! నాకు గూడా ఉండేదిరా సేమ్."
ఉండేది. సేమ్ నీకు కూడా ఈ ఏజ్‌కే వచ్చింది కదా! అని.
అవును.
సో, కొంచెం సర్టెన్ ఎక్స్‌టెంట్ ప్రాస్టేట్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి Hereditary.
okay. Okay. Okay.
హ్మ్.
బట్ ఇప్పుడైతే మాత్రం చాలా బెస్ట్ సొల్యూషన్ దొరికింది వాళ్ళకి కూడాను.
యెస్.
సో, మీరన్నట్టు ఇది గూడా నాకు తెలిసి ఫీజిబిలిటీ ప్రైసే ఉండుండుంటుంది వాళ్ళకి.
డెఫినిట్‌గా. ఆ! Almost on comparison with surgery అండి.
అండ్ రెస్ట్ ఆఫ్ టైమ్ గూడా తక్కువ అవర్స్.
రెస్ట్ ఆఫ్ టైమ్ చాలా తక్కువండి. You can literally go back to doing anything from the next day itself.
<laughs> Doctor ఇక్కడ వీళ్ళకేమవుతుంది తెలుసా? ఇప్పుడు జాబ్సో లేకపోతే ఇంకేదో ఈ వంక చెప్పి తప్పించుకోవాలనుకున్నోళ్ళకి ఇంకా సర్జరీ వంక చెప్పుకోలేరు.
<chuckles> చెప్పుకోలేరు.
ఫ్రెష్ ఆహ్, ఉదయం చేసి సాయంత్రం ఇంటికొచ్చేస్తావు గదా!
సాయంత్రం పంపించేస్తాము.
మాకు తెలుసులే రా ఆఫీస్‌కంటారు.
<laughs>
గ్రేట్. గ్రేట్. చాలా బాగుంది doctor.
Yeah!
Thank you so much for very valuable information and treatments గురించి కూడా ఆహ్, చాలా అప్డేటెడ్ వెర్షన్స్ ఉన్నాయి ఇప్పుడు.
Thank you అండి.
సో, డెఫినైట్‌లీ పేషెంట్స్ ఎవరున్నా గూడాను మీరు నైస్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.
డెఫినిట్‌గా.
సో, హ్మ్.
యెస్ అండి.
Thank you doctor.
Thank you అండి.